నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ ఇప్పటి వరకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై ఒక గ్రామ వార్డు సభలు పూర్తి. పొగాకు రహిత యువతను మార్చుదాం, విష్ణువర్ధన్ రెడ్డి పొగాకు జిల్లా నియంత్రణ విభాగం సూపర్వైజర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోయే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్, ఇందిరమ్మ ఇండ్లు పథకాలకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. భద్రతా నియమాలను పాటిస్తే రోడ్డు ప్రమాదాలను నివారించగలం. జహీరాబాద్ పదవ తరగతి విద్యార్థులకు మోడల్ పేపర్ పంపిణీ. ఖమ్మం జిల్లా కారాగారం నందు సెక్యూరిటీ రివ్యూ కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగింది. జహీరాబాద్ ప్రజాపాలన గ్రామ సభలపై విస్మయం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభల నిర్వహణపై జహీరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే మాణిక్రావు గురువారం ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేసిన ప్రజాపాలన సభలో మాట్లాడుతూ విస్మయం వ్యక్తం చేశారు.
ఎక్కడ కూడా క్లారిటీ లేదు. ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఇది కరెక్ట్ కాదు. అన్ని గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ గతంలో పది సంవత్సరాలకు ముందు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చారు. వాళ్ళ పార్టీకి సంబంధం కాదు, అర్హులైన ప్రతి వారికి ఇచ్చారు. ఇప్పుడు కూడా అలాగే అర్హులైన ప్రతి వారికి ఇవ్వండి, మంచి పేరు తెచ్చుకోండి. మీ ప్రభుత్వం మంచి పేరు తెస్తే తప్పకుండా ఇందిరమ్మ రాజ్యం బాగుంటది. ఒకవేళ ఇవ్వకపోతే మీరే ఇందిరమ్మను బదనాం చేసినట్లయితే. కాబట్టి ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం బాగుండాలంటే అందరి అర్హులకు ఇవ్వండి, బాగుంటుందని. మరి ఏదైతే ప్రజలందరూ కూడా మరి ఎన్నో రోజులుగా ఈ రేషన్ కార్డు గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్యం ఆరోగ్యశ్రీ కావాలంటే రేషన్ కార్డు కావాలంటున్నారు. ఈ విధంగా రేషన్ కార్డు కూడా తొందరగా ఇస్తే బాగుంటుంది. అలాగే ఈ ఆత్మీయ భరోసా ఎంతవరకు చెప్పినట్టు.
ఖమ్మం జిల్లా కారాగారం నందు సెక్యూరిటీ రివ్యూ కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చైర్మన్ గా Shri Sunil Dutt, I P S commissioner of police Khammam, convener గా శ్రీ ఎ శ్రీధర్, పర్యవేక్షణ అధికారి జిల్లా కారాగారం ఖమ్మం, మెంబర్ గా Shri Sushil Kumar Singh, assistant commissioner of police Khammam మరియు జిల్లా సబ్ జైళ్ల అధికారి జి వెంకటేశ్వర్లు విచ్చేసి కారాగారం నందరి అన్ని బ్లాక్లను పరిశీలించి ఖైదీలతో మాట్లాడారు. నిరక్షరాస్యులైన ఖైదీలకు వారి సంతకం మరియు అక్షరమాల నేర్పించడం చూసి ప్రశంసించారు. కారాగారం భద్రతకు సంబంధించి అన్ని విషయాలు పరిశీలించారు. కారాగారం నందరి పచ్చదనం మరియు పరిశుభ్రత బాగా ఉందని ఇలాగే కొనసాగించాలని తెలియజేశారు.
పొగాకు రహిత యువతను మార్చుదాం విష్ణువర్ధన్ రెడ్డి. పొగాకు జిల్లా నియంత్రణ విభాగం సూపర్వైజర్ పటాన్చెరు పరిసర ప్రాంతాలందు పొగాకు నియంత్రణపై ర్యాలీ నిర్వహించారు. ఇక సిబ్బందితో ప్రతిజ్ఞ కూడా చేయించారు. బస్టాండ్ పరిసర ప్రాంతాలనందు, మార్కెట్ నందు పొగాకు వాడటం ద్వారా కలిగే దుష్పరిణామాలు, వాటి గురించి అవగాహన కల్పించారు. పలు ఆరోగ్య అంశాలపై వివరించారు. విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఈ రోజు ముఖ్యంగా యువత పొగాకుకు వాడకాలకు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. ఈ విషయంపై ముఖ్యంగా యువతకు పొగాకు వాడకంకు దూరంగా ఉంచటం, పొగాకు రహిత గ్రామాలు తీర్చిదిద్దటం, పొగాకు రహిత విద్యా సంస్థలు తీర్చిదిద్దటం లక్ష్యంగా ముందుకు సాగుతున్నాం. నేటి యువత పొగాకు వస్తువులైన బీడీ, సిగరెట్, జర్దా, గుట్కా, పాన్ మసాలాలు సేవించి చిన్న వయసులోనే వివిధ రకాల క్యాన్సర్, గుండె జబ్బులు, ఊపిరితిత్తుల వ్యాధుల బారిన పడుతున్నారన్నారు. బహిరంగ ప్రదేశాల్లో పొగాకు తాగినప్పుడు అవి పీల్చిన వారు పొగను ఇతరులు పీల్చటం ద్వారా ఇతరులు వ్యాధుల బారిన పడుతున్నారు. ముఖ్యంగా గమనించాలి, మానవ శరీరంని కొట్టిన అలవాటు పడి తర్వాత మానసికకు గురై అకాల మరణం సంభవిస్తున్నాయి. ఆరోగ్య శాఖ వారు నిరంతరం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పద్నాలుగు వందల నాలుగు వందల పదహారు ద్వారా కౌన్సిలింగ్ ఇస్తున్నాం అనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఎన్సీడీ క్లినిక్ నందు బీపీ శేఖర్ క్యాన్సర్ సంబంధిత ప్రాథమిక పరీక్ష నిర్వహించింది. వాళ్లకు పలు సూచనలు ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి. వివిధ సమస్యలతో ఒత్తిడికి లోనవుతున్నారు. తర్వాత వివిధ వ్యసనాలకు గురై బానిసై కుటుంబాన్ని, తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ తన ఆరోగ్యం తన చేతిలోనే ఉన్న విషయాన్ని మర్చిపోయి వివిధ అలవాట్ల ద్వారా ఆరోగ్యానికి గురి కావద్దన్నారు. ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కోరారు. పొగాకు ఉత్పత్తులను బహిరంగ ప్రదేశాలు సేవించిన వారికి జరిమానా విధిస్తామని హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా భావించి పొగాకు రహిత గ్రామాలను తీర్చిదిద్దటమే లక్ష్యంగా చేసుకుని ముందుకు సాగాలని కోరుతున్నామన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కడప జిల్లా మైదుకూరులో గురువారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మైదుకూరు మండలం ఎర్రబల్లి గ్రామానికి చెందిన కంచర్ల చంటిబాబును ఎదురుగా వస్తున్న లారీ ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. బద్వేల్ రోడ్లోని సెయింట్ జాన్ స్కూల్ ఎదురుగా లారీ ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఇక విషయం తెలుసుకున్న మైదుకూరు టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగింది.
చెప్తే లేదు. సరే పడండి, ఎవరు వస్తారు? లేదన్నంటే తీసుకెళ్ళిపోండి.
<laughs> ప్రజాపాలన గ్రామ సభల ద్వారా ఈ కార్యక్రమంలో భాగంగా మునిపల్లి మండలంలోని గ్రామ సభలో ప్రజాపాలనలో సంక్షేమ పథకాలు అందించేందుకు గ్రామ సభలు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగానే ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుకు ఎంపికైన లబ్ధిదారుల వివరాలు చదివి వినిపించారు. ఈ పథకాలు నిరంతరం కొనసాగుతాయి, ఎవరు కూడా ఆందోళన చెందవద్దని అన్నారు. మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని, ప్రతి అర్హులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. ఈ పథకాలు చూసి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో ఏ ఒక్క పథకం కూడా అమలు కాలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో Raikode market committee chairman Manturu Sudhakar Reddy, special officer E D S C corporation sub Ramaswamy, panchayat secretary Raj Kumar, Congress senior నాయకులు రేగోటి నరేష్, రాజు పటేల్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక గ్రామ ప్రజలు, నాయకులు తదితరులు కూడా పాల్గొన్నారు. ఏఎంఐఎం పార్టీ అధ్యక్షులు ఎంపీ బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ సూచన మేరకు కర్వాన్ ఎమ్మెల్యే కౌసర్ మొహియుద్దీన్ జహీరాబాద్ పట్టణ పరిధిలోని ఉర్దూ మీడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న మూడు వందల మంది విద్యార్థులకు Salar Millat model paper all in guides పంపిణీ చేశారు. ఇక పిల్లలు మోడల్ పేపర్లను కష్టపడి చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణులవ్వాలని వారు ఆకాంక్షించారు.
मॉडल पेपर को लेकर रात दिन मेहनत करिए, आने वाले इम्तिहानात के अंदर कामयाब हुई, अच्छे नंबर लेकर कामयाब होकर जूनियर कॉलेज, डिग्री कॉलेज के अंदर दाखिला लीजिए। मैं फिर एक मर्तबा आप तमाम तुलबा से गुजारिश करता हूँ कि जब भी भी आप हाथ उठाकर दुआ करते हैं, आपकी जमात, मेरी जमात के सदर मोहतरम जनाब नकीब मिल्लत बैरिस्टर असदुद्दीन ओवैसी साहब की सेहत के लिए, उनकी कामयाबी के लिए दुआ कीजिए। हबीब मिल्लत जनाब अकबरुद्दीन ओवैसी साहब की सेहत के लिए, उनकी कामयाबी के लिए दुआ कीजिए और आप तमाम की कामयाबी के लिए दुआ कीजिए। इंशाअल्लाह अल्लाह की ज़ात से उम्मीद है आप तमाम हजरात, इन तुलबा, इन बच्चे बच्चियाँ इंशाअल्लाह एक दिन आने वाले मुस्तकबिल में के अंदर कोई ना कोई लॉयर बनेंगे, कोई ना कोई डॉक्टर बनेंगे। मैं आप तमाम से गुजारिश करता हूँ कि अच्छे से अच्छे नंबर लेकर कामयाब हो और यहाँ के तमाम स्टाफ का, तमाम का शुक्रिया अदा करता हूँ और हमारी मजलिस की जो यूनिट है ज़हीराबाद की, उनका भी शुक्रिया अदा करता हूँ। शुक्रिया, खुदा हाफिज़।
తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై ఒకటి గ్రామ వార్డు సభలు పూర్తయినట్లు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. గ్రామ వార్డు సభలు ఎనభై ఐదు నుంచి తొంభై ఆరు శాతం పూర్తయినట్లు స్పష్టం చేసింది. ఇక రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి గ్రామ వార్డు సభల ద్వారా దరఖాస్తులు స్వీకరించనుండగా రేపటితో స్వీకరణ ముగియనుంది.
భద్రతా నియమాలను పాటిస్తే రోడ్డు ప్రమాదాలను నివారించగలమని ఆర్డీఓ వెంకటరమణ అన్నారు. రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా నగరంలోని బ్లూమింగ్ మైండ్ స్కూల్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు సేఫ్టీ గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన బాధ్యత కలిగి ఉండాలన్నారు. దేశంలో ప్రతి ఆర్టీసీ నిమిషానికి ఒక రోడ్డు ప్రమాదం జరుగుతుండగా ప్రతి మూడు నిమిషాలకు అదే రోడ్డు ప్రమాదంలో ఒకరు మృత్యువాత పడుతున్నారని తెలిపారు. ఎక్కువ శాతం అధిక వేగంతో రోడ్డుపై వాహనాలు నడపటం వల్ల రోడ్డుపై ప్రమాదాలు జరిగి ప్రాణనష్టం జరుగుతుందని వాపోయారు. రోడ్డుపై వాహనాలు నడిపే ప్రతి ఒక్క వ్యక్తి రూల్స్ ను పాటించి ఇతరులకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా వాహనాలు నడపాలని సూచించారు. ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి వాటిపై పూర్తిస్థాయి అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశమని చెప్పారు. ఖమ్మం నియోజకవర్గం యాభై మూడవ డివిజన్ పరిధిలో నిర్వహించిన గ్రామసభ కార్యక్రమంలో అర్హులైన నిరుపేదలకు రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్ల కోసం లబ్ధిదారులుగా గుర్తించకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు తాతా మధుసూదన్ సమక్షంలో అధికారులను నిలదీశారు డివిజన్ ప్రజలు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం చేసి పదవి విరమణ చేసినటువంటి రిటైర్డ్ ఉద్యోగులకు ప్రభుత్వం ద్వారా అందించే పెన్షన్ పొందుతున్నారన్నారు. కానీ నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి వితంతు మహిళలు, వృద్ధులు మరియు వికలాంగులు చాలా వరకు పెన్షన్ పొందలేనటువంటి వారు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. కానీ అధికారులు సక్రమైన సర్వేలు చేపట్టకుండా నిరుపేద మధ్యతరగతి ప్రజలు మోసం చేస్తున్నటువంటి అధికారులు నాయకులకు కొమ్ము కాస్తున్నారని తాతా మధు అధికారులపై మండిపడ్డారు.
తెలుసా? రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారో తెలుసా? గవర్నమెంట్ నుంచి పెన్షన్ ఎత్తుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? నేను చెప్పిన లిస్ట్ ఇప్పుడు పేర్లు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీకు ఎవ్రీ మంత్ గవర్నమెంట్ నుంచి పెన్షన్ ఎత్తుకునే ఎంప్లాయీస్ ఎంతమంది మీరు చదువుకునే లిస్టులో? ఒక ఆమె ఇంట్లో వెళ్ళి ఇంటికి వెళ్ళి పాసి పనులు చేసుకునే అమ్మాయికి నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ వాడు రిటైర్ అయిపోయి నెలకి లక్ష రూపాయలు యాభై వేలు ఎత్తుకున్న వాళ్ళకి మీరు లిస్టులో పెడతారు. ఇట్లా పెడతారు. మీ ప్రభుత్వ అధికారి జిల్లా అధికారిగా ఉండేటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా లిస్టులో పెడతారా? పెడతారా? ఒకవేళ ఆ పేరు చెప్తే ఏం చేస్తారు మీ కమిషనర్ గారు? మీరు ఇద్దరు వెళ్ళిపోతారా ట్రాన్స్ఫర్ అయ్యి? సబ్మిషన్ కరెక్టే అమ్మా. భర్త చనిపోతాడు, భార్య ఉంది, భార్య పెన్షన్ ఎత్తుకుంటుంది, ఆమె పేరు లిస్టులో పెడతారు. కరెక్టే. ఇప్పుడు ఇక్కడ వచ్చి మీరు కొంచెం పక్కన జరగండి బాబు.
ఇప్పుడు ఎవరికన్నా ఇవ్వండి, న్యాయబద్ధంగా ఇవ్వండి, లేని కడు పేదవాడికి ఇవ్వండి. మేము మన గవర్నమెంట్ పాలసీ ఏంది, జీరో నుంచి స్టార్ట్ అవుతాం అంతేగా.
తెలంగాణ ఇప్పటి వరకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై ఒక గ్రామ వార్డు సభలు పూర్తి. పొగాకు రహిత యువతను మార్చుదాం, విష్ణువర్ధన్ రెడ్డి పొగాకు జిల్లా నియంత్రణ విభాగం సూపర్వైజర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోయే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్, ఇందిరమ్మ ఇండ్లు పథకాలకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. భద్రతా నియమాలను పాటిస్తే రోడ్డు ప్రమాదాలను నివారించగలం. జహీరాబాద్ పదవ తరగతి విద్యార్థులకు మోడల్ పేపర్ పంపిణీ. ఖమ్మం జిల్లా కారాగారం నందు సెక్యూరిటీ రివ్యూ కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగింది.